భక్తి, భుక్తికి భక్తికి చాలా తేడా ఉందండి. అక్షరం చిన్న తేడానే కానీ దాని అర్థమే అద్భుతంగా ఉంటుంది. ఎంతమంది జీవితాలు ఈ రోజుల్లో మనుషుల మధ్యలోకి వెళ్ళాక భక్తి జీవితాన్ని కోల్పోతున్నారు. ఇంకా క్రిస్మస్లు, న్యూ ఇయర్లప్పుడు ఇంకా అసలు ఆ రోజు ఒక ఒక గంట రెండు గంటలు చర్చికి వెళ్ళి నానా తంటాలు పడి కదా మహా కష్టపడి కూర్చోవడానికి ఆ రోజు, ఇక ఆ రోజు కాసేపు ఎంజాయ్మెంట్లో. ఈరోజు భక్తి లేకపోతే చేసుకునేదే ఆయన బర్త్డే, ఆరాధించేదే ఆయన్ని. అటు చూడ ఇటు చూడ, చీర చూడ, నగలు చూడ, బట్టలు చూడ, ఇవే సరిపోతాయి. పెళ్ళిళ్ళు జరిగేటప్పుడైతే ఇక దేవుడు అసలు ఉండనే ఉండడు అక్కడ ఆ సరౌండింగ్ ఏరియాలో. మళ్ళీ చదివేది బైబిలే, మళ్ళీ మనం మొదటి బైబిల్ పాఠం, రెండో బైబిల్ పాఠం, తర్వాత దేవరణి దీవెనలు పాట పోతూ ఉంటుంది, ఎటో మంగళమేసునికి ఎటో పోతూ ఉంటుంది. ఈ పాట పాటనే ఆమె ఏం వేసుకుంది, ఈయన ఏం వేసుకున్నాడు, ఆమె ఏం కట్టుకుంది, పెళ్లి కూతురు ఎట్లుంది, పెళ్లి కొడుకు ఎట్లున్నాడు, ఎంజాయ్మెంట్ ఎటు పోద్దో, ఈ పెళ్లి కొడుకు ఎటు పోద్దో, పెళ్లి కూతురికి ఎటు పోద్దో, వీడియోలు ఫొటోస్ ఉండాలా. కానీ కానీ పెళ్ళిలో కూడా భక్తితో కూడినటువంటి వివాహ కార్యక్రమాలు, భక్తితో కూడిన క్రిస్మస్లు, భక్తితో కూడిన న్యూ ఇయర్లు. ఇక గుడ్ ఫ్రైడే రోజు ఎక్కడ లేని భక్తి, ఈస్టర్ రోజు ఎక్కడ లేని భక్తి, ఇదొద్దు. అందుకే దీన్ని తెచ్చి పెట్టుకుంటారు. అంటే సీజన్ పండగ భక్తులు వద్దు మనకి. రెండోదిగా నెక్స్ట్ సీజన్ భక్తి మనకొద్దు. మూడవదిగా మనకి కష్టాలు వస్తే భక్తి పెరిగి పెరిగిపోయేది వద్దు. నేను నా నా మాట నా భావం మీకు అర్థమై ఉంటుంది. మీరు క్రీస్తునందు భయభక్తులు కలిగి పెళ్లిలో ఉన్న, సావులో ఉన్న, సంఘంలో ఉన్న, క్రిస్మస్లో ఉన్న, న్యూ ఇయర్లో ఉన్న, గుడ్ ఫ్రైడేలో ఉన్న, ఈస్టర్లో ఉన్న, చుట్టాల మధ్యలో ఉన్న, బంధువుల మధ్యలో ఉన్న, పిక్నిక్కి వెళ్ళినా, ఆరా ఎక్కడ ఆరాధనకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఎవరు పాడు చేస్తారు నీ భక్తి జీవితం? ఎవరికైనా నిన్ను చూసి ఆ భావన, భా ఆ సంతోషం కలగాల, ఆ ఆనందాన్ని, ఆ సంతృప్తిని పొందాల. అట్టి విధమైన ఆ కృపని పొందే బిడ్డలుగా మీరు తయారు కావాలా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అమ్మా, ఎండిపోయిన జీవితం కలిగి ఉన్నావు కదా, కొత్త సంవత్సరం, రాబోయే సంవత్సరంలో ఫలభరితమైన కుటుంబంగా నీ కుటుంబం ఉండాలి. బ్లెస్సెడ్ కుటుంబంగా నీ కుటుంబం ఉండాలి. ఆశీర్వాదకరమైన కుటుంబంగా నీ కుటుంబం ఉండాలి. నీ జీ నీ దీవెన పొర్లి పారాల.
అందుకే ప్రభు అంటున్నాడు, భక్తి కలిగిన జీవితం కొరకు సిద్ధపడు. భక్తి కలిగిన బ్రతుకు బ్రతకడానికి తీర్మానం. ఎలా వస్తుంది భక్తి? తెచ్చుకుంటూ వస్తా అడుగు, ఏసయ్యా భక్తిపరుడిగా సిమియోను ఉన్నాడయ్యా, నా బ్రతుకులో కూడా ఆ కృపయ్యి, నా బ్రతుకుని మార్చయ్యా, నా జీవితాన్ని పట్టుకో అయ్యా, నా హృదయాన్ని తాకయ్యా, నా మనస్సుని మార్చయ్యా, నా ఆలోచన మార్చయ్యా, నా ఉద్దేశములు మార్చు. ఎక్కడ ఉన్న భక్తి జీవితాన్ని కాపాడుకునే ఆ కృప నాకు, నా కుటుంబానికి, నా యవ్వన జీవితానికి, ఉద్యోగంలో, వ్యాపారంలో, సంఘంలో, సమాజంలో నాకు దయచేయి. అందరు మీ చేతులు ఎత్తి నాతో కలిసి ప్రార్థన సిద్ధపడతారా? ఎందుకంటే రెండు నిమిషాలు ప్రార్థన చేద్దాం. అందరి చేతులు పైకెత్తండి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ ప్రత్యక్షత నువ్వు పొందుకోబోతున్నావు. ఆ గ్రేస్ నీ కుటుంబంపై రాబోతున్నది. ఆ బలము నువ్వు పొందబోతున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చేతులు పైకెత్తి అందరు కలిసి thank you Holy Spirit. పరిశుద్ధాత్ముడా, ఆ గ్రేస్, ఆ కృప నాకు దయచే. హూరానామా సకాందల రబాదనమా సియానమా, హూరానామా సకాందల రబాదనమా సియానా. ప్రభువా, అనేక సందర్భాల్లో మా భక్తి జీవితం చెడిపోతుంది, పడిపోతుంది అయ్యా. అనేక విషయాల్లో మేము బలహీనులం అవుతున్నాం, తప్పిపోతున్నాం, తొలగిపోతున్నాం. మా ఆత్మీయ స్థితి గతులను మార్చయ్యా. మా లైఫ్ చేంజ్ కావాలా. మా బ్రతుకులో స్పష్టత, మా కుటుంబంలో స్పష్టత, మా హృదయంలో స్పష్టత మీరు దయచేయండి. శరీర సంబంధమైన బ్రతుకుని తీసివేయండి. శరీర సంబంధమైన భక్తి కాదు, ఆత్మ సంబంధమైన భక్తిని మీరు మాకు దయచేయండి. ప్రతి ఇంటిలో, ప్రతి హృదయంలో ఈ అనుభవం కలగాలయ్యా. ఇట్టి కృప దిగి రావాలా, ఇట్టి అభిషేకం దిగాల, ఇట్టి బాల బలం పొందాలా, ఇట్టి ఆత్మ పొందాలి నీ బిడ్డలు. ఇట్టి విధముగా నీ ప్రియులు మార్చబడుదురుగాక, వారి జీవితం మారిపోవును గాక, వారి కుటుంబాలు, వారి హృదయాలు, వారి అంతరంగ బ్రతుకు మార్చబడి పరిశుద్ధపరచబడును గాక. Thank you. హురానామా సకందల రబాదనమా సియానమా గ్లోరా బాబా బాబా బహరానామా సకందల రహనమాసియా. ప్రతి ఇంటిలో శత్రువుని బంధిస్తూ, ప్రతి హృదయంలో పాపముని చీకటిని తొలగిపోయి నీ కృప ఆవరింపచేయండి. నీ సన్నిధి అందరికీ తోడుగా ఉంచండి. పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నీ బిడ్డలు నింపి నూతనపరిచి అయ్యా, ఈరోజు ఎంతమంది బిడ్డలు ఈ మెసేజ్ విన్నారు, భక్తిపరులుగా, ప్రత్యక్షతను పొందేవారుగా, నీతిమంతులుగా నీ కృపలో పొంది వారు గొప్పవారు అవునట్లు దీవెన వారి ఇంటి తలుపు తట్టబడునుగా కానీ దీవిస్తూ శుభములను పలుకుతూ ఆశీర్వదిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen.